హాయ్ అండి, నేను మీ జబర్దస్త్ గడ్డం నవీన్. చూస్తూనే ఉండండి MR news. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. MR news కావలి.
నమస్కారం, ఎంఆర్ న్యూస్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నెల్లూరు జిల్లా కావలిలో దోపిడీ దొంగలు పంజా విసిరారు. కావలి పట్టణంలోని కరెంట్ ఆఫీస్ సెంటర్, ఇంద్రానగర్, జనతాపేటలలో వరుస నాలుగిళ్లలో తాళాలు పగలగొట్టి సుమారు 70 సవర్ల బంగారం, 50,000 నగదు, కేజీ వెండి వరకు అపహరణ చేశారు. దీనిపైన స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. విషయం తెలుసుకున్న కావలి పోలీసులు రంగప్రవేశం చేసి దర్యాప్తు చేపట్టారు.
నేను స్కూల్లో ఉంటే నన్ను చూసావు.
బ్రేక్ చేస్తున్నారు.
అది రాడ్తో ఇది చేశాడు సార్. బ్రేక్ చేసి ఆ చీరలు మొత్తం లాగేశాడు. ఈ అమ్మాయి ఏంటంటే చీరల మధ్యలో కొంత గోల్డ్ పెట్టింది. కంప్లీట్గా.
మెయిన్ డోర్ తాళం ఏడే ఉందన్నా, నా కాడే ఉంది.
ఇది సామాన్యంగా రాదు కిషోర్, ఇది
తాళం నా కాడే ఉంది, మెయిన్ డోర్ తాళం.
సామాన్యంగా. ఇంకొక చిన్న అదృష్టం ఏంటంటే అమ్మాయి డైలీ వేసుకుంటుంటుంది, ఒక ఒంటి మీద ఒక 10 సవర్లు అట్లా ఉంటుంది కదా, డైలీ యూజ్ అయ్యేవి. కనబడుతుంది. ఈ డోర్ చూడు, చుట్టబడింది చూడు, అంటే రాడ్తో కొట్టి లాగాడు.
మెయిన్ డోర్ తాళం ఏడే ఉందన్నా, నా కాడే ఉంది.
ఇది సామాన్యంగా రాదు కిషోర్, ఇది
తాళం నా కాడే ఉంది, మెయిన్ డోర్ తాళం.
సామాన్యంగా.
నేను బట్టలు పెట్టాను, తీసుకుంటాడు అనుకున్నా, వస్తువులు మాత్రం
చేసేది మీరు రాకముందే అయిపోయింది తగ్గింది.
తాళం
అంటే ఆ డోర్ కాడ ఈ తాళం కూడా ఇట్లా చేయాలి.
అదంతా తీసి బెడ్ ఎత్తేసి దాన్ని ఓపెన్ చేసి పెట్టారు. అది ఓపెన్ చేసి పెట్టారు. సార్, నిందితులు కాకుండా సార్.
ఈ రూమ్ కాకుండా ఏదైనా మీరు లాకర్ హౌసెస్లో హ్యాపీగా లాకర్లో పెట్టుకోవచ్చు కదా. ఇంత పెద్ద బిల్డింగ్లు, అది స్కూల్లో.
ఇంకొక చిన్న అదృష్టం ఏంటంటే అమ్మాయి డైలీ వేసుకుంటుంటుంది, ఒక ఒంటి మీద ఒక 10 సవర్లు అట్లా ఉంటుంది కదా, డైలీ యూజ్ అయ్యేవి.
గేటుకు తాళం వేసాను.
బ్యాంకీ కాడికి పోయాను. బ్యాంక్ ఆడ 11:45 పోయినాను. 12:30కు వచ్చేళ్ళకి అన్ని మెయిన్ డోర్ బయట బజార్ గేట్ తీలా. ఈ మొత్తం తీసి అన్ని తలుపులు యాడ యాడ బాగా వేసేసాను. వెనక డోర్ కూడా తీసేసాను.
ఏం జరిగింది లోపల?
లోపల మొత్తం బంగారం ఏం లేవు, నోట్లు డాక్యుమెంట్లు మొత్తం ఎత్తుకుపోయారు. బ్యాగ్ బ్యాగ్
ఎన్ని సవర్లు ఉన్నది?
50,000 బంగారం.
డబ్బులు ఏమన్నా ఉన్నాయా? ఎంత ఉన్నాయి?
డబ్బులు ఎంత ఎన్ని తెలుసు నాకు. మొత్తం ఎత్తుకొని.
ఒకవేళ మా సార్ ఉన్నారేమోనని చెప్పేసి నేను తాళం తీశాను. నేను ఉన్నారేమో అంటే తాళం కింద పడింది కదా, లోపలికి వెళ్ళి చూస్తే ఇక మొత్తం ఖరాబ్ అయిపోయింది, అన్ని పగలు కొట్టేసి అన్ని కింద వేసేసి ఇంక అర్థమైపోయింది. ఇంక నేను మా సార్కి ఫోన్ చేసి మేడంకి చెప్పాను. తర్వాత 100 డైల్ చేసి చెప్పాను సార్. చెప్తే ఇంక వాళ్ళు ఇన్ఫర్మేషన్ 9 సవర్లు ఉన్నాయి, డబ్బులు ఏం లేవు.
డబ్బులు?